Hi friends, welcome to our channel. ఈశాన్య ఋతుపవనాల ఎంట్రీ వచ్చేసిందండి. తెలుగు రెండు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అలాగే చూసినట్లయితే మీరు మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసాయి. మనం చూసినట్టయితే బంగాళాఖాతంలో కొత్తగా ఏర్పడిన అల్పపీడనం మనకి తెలుగు రెండు రాష్ట్రాలకి మన వైపు దగ్గరికి వచ్చేసిందండి. అలాగే దేశం నుంచి వచ్చి పూర్తిగా నైరుతి నిష్క్రమణం జరుగుతుందండి. బంగాళాఖాతం నుంచి వచ్చే తూర్పు మరియు ఈశాన్య గాలుల ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావం వల్ల తుఫాను వచ్చే సూచనలు కూడా కనపడుతున్నాయి. ఈ తుఫాను వల్ల మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కనపడే సూచనలు కనపడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు కూడా కనపడేటట్టు కనపడుతున్నాయి. అలాగే భారీ వర్షాలు వచ్చే ప్రాంతాలు ఏమేమి ఉన్నాయంటే మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలు, నంద్యాలలో బాగా వర్షాలు కనపడేటట్టు చూపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు అండ్ మెరుపులు వచ్చే సూచనలు కూడా కనపడుతున్నాయి. అలాగే చూసినట్టయితే మోస్తరు వర్షాలు రాయలసీమ, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశంలో కనపడుతున్నాయండి. అలాగే ఈ సంవత్సరం చలి బాగా వేస్తుంది అంటున్నారు. అలాగే ఈ నవంబర్ నెలలో మరింత చలి ఉండేటట్టు కనపడుతుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి. బాగా చలి కనపడే ప్రాంతాలు ఏమేమి ఉన్నాయంటే ప్రకాశం, కర్నూలు, రాయలసీమ, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాలు కనపడుతున్నాయి. అలాగే చూసుకున్నట్టయితే రేపు రాబోయే సముద్రంలో అల్పపీడనం 20 కళాలు వాయుగుండంగా మారే అవకాశం సూచన కనపడుతుంది. ఈ వాయుగుండం వల్ల తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తున్నాయి అంటున్నారు. అలాగే చూసుకున్నట్టు ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసాయి. ఈశాన్య ఋతుపవనాల వల్ల అల్పపీడనంలో వాయుగుండంగా మారి భారీ వర్షాలు కురిసే సూచన కనపడుతుంది. అలాగే చలి కూడా ఈ సంవత్సరం బాగా వేస్తుంది అంటున్నారు. రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ వర్షం పడేటప్పుడు మీరు చెట్ల కింద అలా ఉండడం చేయకండి. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల పిడుగులు పడి నష్టం కూడా జరగవచ్చు. కాబట్టి ఒక సేఫ్ అయిన ప్లేస్కి వెళ్ళండి. అలాగే చూసుకుంటే దక్షిణాదిలో పెరుగుతున్న వర్షాలు, దక్షిణ తీరంలో వర్షాలు బాగా పెరుగుతున్నాయండి. చలికి తోడైన అల్పపీడనం ద్రోణి కాబట్టి చలి కూడా విపరీతంగా ఉండొచ్చు అని అంటున్నారు. చలి కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో మోస్తరుగా ఉంటుందండి, గమనించగలరు. అలాగే చూసినట్టయితే అల్పపీడనం ఏర్పడడం వల్ల మధ్యాస్త్రంలో మరింత భారీ వర్షాలు కనపడుతున్నాయి. భారీ వర్షాలు ఉంటాయని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ చలి వల్ల ప్రయాణించే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రోడ్డు మీద చలి కమ్ముకోవడం వల్ల వెళ్ళేటప్పుడు దారులకు ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే రాయలసీమలో కూడా ఉరుములను మెరుపులతో కూడిన వర్షాలు కూడా రావచ్చు అంటున్నారు. అప్రమత్తంగా ఉండండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.